అప్పుడు చాలా బైక్ లైక్ ఐస్ ఇక్కడికి మాకు రోజు రారు కొంచెం నాకు నాకు కొంచెం ఇక్కడెలాగా ఎలానా కొంచెం తిలిటి బస్సులేనే ఇప్పుడు ఆఫీసర్ సార్ మీరు అడిగారు అక్కడ అపరాధ కొడండి ఇక్కడ ఇంత అతిథిస్తా సమయం ఇక్కడెలాగా బైక్ వస్తామా తిలిటి సార్ సార్ మరి ఇప్పుడు టోటల్ గా ఎంత మంది ఉన్నారు టోటల్ ఎంత మంది ఉన్నారు మీతో ఆ టోటల్ మేము మత్తు క్యామెరాలో చూరండి ఈ 81 మంది ఉన్నారు సో దాన్ని అపరాధ కొడండి 91 ఒక్క మందు ఉన్నారు ఇప్పుడు 200 మందికి ఇప్పుడు వాటర్ ఫుడ్ ఏంటి స్టేటస్ వాటర్ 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 ఫుడ్ స్టేటస్ ఆ వాటర్ సప్లై ప్రెసెంట్ మన వాటర్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు బట్ ఇంటి దగ్గర భోజనం సార్ ఏది ఎక్కడ మనకి మన ఫుడ్ అయితే అక్కడ దొరకడం కష్టం అయిపోయింది కొంతవరకు మేము తినేసాం తప్ప హౌ ఫార్ ఆర్ యూ ఫ్రమ్ ద ఎయిర్పోర్ట్ అమ్మా ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం మీరు కట్మండ్ ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం कोरोना पिलम सर वन एंड कावन ले ओके अम्मा माथొచ్చిన ఇప్పుడు ఫీడ్‌బ్యాక్ ఇస్ ద ఫాలోయింగ్ అమ్మా హాస్పిటల్ అగైన్ స్టాఫ్ సిటీ ఆస్తి ప్లీజ్ నేను ఎక్కడ నారో అక్కనే ఉండండి మీరు ఎక్కడ నారో యు హావ్ టు స్టే देयर అమ్మా నేను బీన్ టాక్ విత్ యు మేం కోఆర్డినేట్ చేస్తాం వి ఫీడ్‌బ్యాక్ ఇస్తాం అమ్మా టైం టు టైం ఎవరీ 2 అవర్స్ వి వి రిచౌట్ యు అమ్మా వి వి గివ్ యు ఫీడ్‌బ్యాక్ నథింగ్ టు వర్రీ షూర్ సర్ థాంక్యూ షట్టింగ్ విత్ మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎక్కడ ఏంట లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయిన కనుక కరెంట్లీ ఐ డోంట్ హావ్ విధానం లేదు ఇంటికి తీసుకొచ్చడానికి కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాము యాజ్ ఫున్ యాజ్ ఇట్ ఓపెన్ సార్ మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాస్ మేము తీసుకుంటాం మేము కంగారు పడము అది నంబర్ వన్ నంబర్ టూ